Hello hi అండి, నమస్తే. Welcome back to New Golden Properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి కబేలా సెంటర్లో ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందనమాట. వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ కూడా చేయండి. ఇది కబేలా సెంటర్లో ఇండివిజువల్ హౌస్ అనమాట. జీ ప్లస్ టూలో మనకు ఇండివిజువల్ హౌస్ అండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. పెద్ద బెడ్రూమ్ ఒకటి, తర్వాత చిన్న కిచెన్ లాంటిది బెడ్రూమ్ ఇచ్చారు, కానీ కింద గోడం కింద వాడుతున్నారండి. ఇది టోటల్గా వచ్చేసి జీ ప్లస్ టూ అనమాట. రెంట్లకి ఇస్తే కనుక టోటల్గా అయితే మనకు పదిహేను వేలు అయితే రెంట్లకి అయితే వస్తాయండి. రెండు వేల ఇరవైలో మనకు కన్స్ట్రక్షన్ జరిగింది. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఒక బెడ్రూము, బెడ్రూమ్ అంటే టోటల్ ఒక రూము, తర్వాత వచ్చేసి ఒక కిచెన్ అటాచ్ అయితే వాష్రూమ్ అయితే ఇచ్చారు. అలాగే సెకండ్ ఫ్లోర్లో కూడా సేమ్గా మనకు ఇదే ఒక పెద్ద రూమ్ని దానికి డివైడ్ చేసి రెండు రూమ్ లాగా, ఒకటి హాలు ఒకటి బెడ్రూమ్ అండి. దానికి అటాచ్ బాత్రూమ్ అండ్ అటాచ్ అయితే కిచెన్ అయితే ప్రొవైడింగ్ చేశారు. ఇది నార్త్ ఫేసింగ్లో ఉందండి. దీని డైమెన్షన్స్ వచ్చేసి మనకు నలభై గజాల్లో పదహారు ఇంటూ ఇరవై రెండు పాయింట్ తొమ్మిది అయితే డైమెన్షన్స్ అయితే ఇచ్చారండి. ఇది G plus two individual house. దీని ప్రైస్ వచ్చేసి నలభై మూడు లక్షలు అయితే చెప్తున్నారు. నెగోష్ అయితే చిన్నగానే ఉంది, పెద్దగా ఏం నెగోష్ అయితే ఉందన్నమాట. నా ఈ నార్త్ ఫేసింగ్ అండి, కబేలా సెంటర్. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. Thank you for.